ఈరోజు మనం తీర్మానం అనే విషయాన్ని దైవ గ్రంథం నుంచి గమనిద్దాం. అందరికీ కోరుకుంటుంది, ఐఏఎస్ ఆఫీసర్లు అయిపోవాలి, ఎంబీబీఎస్ చదివి డాక్టర్లు అయిపోవాలి, లేదు అంటే గొప్ప ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళాలి, ఆ మావాడే మొదటి ప్రైజు సంపాదించేయాలి, ఆటల్లో కావచ్చు, చదువుల్లో కావచ్చు, ఇలా ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కావచ్చు లేదా వ్యక్తులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి గొప్ప గొప్ప కోరికలు ఉంటాయి. నాకు ఉంటుంది, మీకు ఉంటాయి. కానీ ఆ ఉన్న కోరిక నెరవేరాలంటే, ఆశ తీరాలంటే దానికి తగిన నిర్ణయాలు తీసుకోవాలి, తీర్మానం తీసుకోవాలి. దైవ గ్రంథంలోంచి దేవుడి కొరకు మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాం, తీర్మానం తీసుకున్నాం అన్న విషయాన్ని దైవ గ్రంథంలోంచి గమనిద్దాం. దేవుడి కొరకు భక్తిగా బతకాలి అనుకుంటే సరిపోదు, దానికి తగిన నిర్ణయాలు, మన ఉద్దేశాలు తీసుకోవాలి అని దైవ గ్రంథం చెప్తుంది. నూట పంతొమ్మిదవ కీర్తన నూట పన్నెండవ వచనాన్ని మనం చదువుదాం. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను, ఇది తుద వరకు నిలుచు నిత్య నిర్ణయము.
నా హృదయమును
నీ వాక్యానికి నేను లోబడాలి. ఇది ఫైనల్ డిసిషన్. ఇది ఈరోజు తీసుకొని రేపు ఇంకోలాగా, ఎల్లుండి ఇంకోలాగా ఉండకూడదని నా హృదయాన్ని నేను నోరు మోయి, దేవుడు ఏం చెప్పాడు అది చెయ్యి, నీకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తుంటే వాటిని కాదు అని నా హృదయానికి లోపరుచుకున్నాను అని అంటున్నాడు. నిజంగానే మనం ఆదివారం పూట ఆరాధనకి వెళ్ళాలి, ఒక నిర్ణయం తీసుకోవాలి. నేను దేవుడి యొక్క సువార్తకు సంవత్సరంలో ఇన్నిసార్లు జరిగేటప్పుడు తక్కువలో తక్కువ కనీసం ఇగో నేను ఇలా ఉండాలి, దేవుని సేవకు, దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క మందిరంలో నేను పాటలు పాడాలి, దేవుని యొక్క మందిరంలో నేను ఒక భాగం కావాలి. భక్తి జీవితంలో మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. అలా తీసుకుంటేనే దేవుడి పట్ల మనకున్న కోరిక, దేవుడి పట్ల మనకున్న ఆశ దేవుడి చిత్తంలో జరుగుతుంది. ఒకవేళ దేవుడి కొరకు మంచి ఆసక్తి కలిగిన ఆలోచనలు మనకు ఉన్నప్పటికి కూడా వాటి తగిన తీర్మానాలు మనం తీసుకోకపోతే, నిర్ణయాలు తీసుకోకపోతే, వాటి కట్టుబడి ఉండకపోతే మనం భక్తిహీనులుగా మారిపోయే అవకాశం ఉంది. అందుకే చాలాసార్లు అంటుంటాం, చిన్నప్పుడండి అప్పుడు ఇలా ఉండేవాడినండి, సంవత్సరం కిందటండి అని చెప్తుంటారు కొంతమంది సాగదీస్తూ. అప్పుడు ఓకే, ఇప్పుడేమైందిరా అంటే ఇప్పుడండి లేదండి అంటాడు. కాబట్టి మనిషి నిర్ణయాలు తీసుకోవాలని, ఉద్దేశాలు స్థిరపరచబడాలి అని అంటాడు. నూట ఆరో వచనాన్ని కూడా మనం చదువుదాం.
లను నేను అనుసరించదనని నేను ప్రమాణము చేసి ఉన్నాను.
నీ న్యాయ విధులను నేను అనుసరించదునని ఒట్టు పెట్టేసుకుంటాటండి. నేను ప్రమాణం చేసి ఉన్నాను, నా మాట నెరవేర్చుదును, మాట ఇచ్చినట్టండి.
నా మాట నెరవేర్చుదును.
కాబట్టి మనకి మంచి ఉపదేశం ఉండడమే కాదు, మంచి నిర్ ఆలోచనలు కోరికలు ఉండడమే కాదు, వాటిని కార్యరూపం దాల్చాలంటే మంచి నిర్ణయాలు ఉండాలి, వాటికి మనం కట్టుబడాలి, వాటిని మనం అమలు చేయాలి. అప్పుడే మనం దేవుడు పట్ల మనకి ఏ కోరిక అవుతుందో, ఏ ఏ స్థితిలో అయితే ఉండాలనుకుంటున్నామో దాని కొరకు మనం ముందుకి సాగిపోగలం. కాబట్టి మన స్వభావం బలహీనతలకు లోనయ్యి దేవుడి యొక్క వాక్యానికి ఒకవేళ మనం మర్చిపోతే, దేవుని యొక్క చట్టానికి ఉపదేశానికి మనం విలువ ఇవ్వకపోతే మనం కొట్టుకుపోతాం. అందుకనే దావీదు గారు అంటున్నారు, నీ యొక్క వాక్యానికి లోబడ్డమే నా యొక్క హృదయానికి నేను లోపరుచుకున్నాను. ఇది తుద వరకు నిలిచే నిర్ణయం. సంవత్సరానికి ఒక నిర్ణయం తీసుకొని మరలా వెనక్కి వెళ్ళిపోయేవారు నిర్ణయం కాదు నాది అంటున్నాడు. అలాంటి మరో భక్తులు జీవితాన్ని కూడా మనం చూద్దాం. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని ధ్యానిద్దాం. అక్కడ ఆ భక్తుడు ఎలాంటి నిర్ణయాన్ని తీసుకున్నాడో, ఆ నిర్ణయాన్ని ఆయన ఏ రకంగా ప్రజల ముందు పెడుతున్నాడో మనం గమనిద్దాం.
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవని సేవించెదరో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరు.
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలు సేవించెదరో, అమోరీయుల దేశమున నివసించున్నారే వారి దేవతలు సేవించెదరో అని అంటాడు.
అమోరీయుల దేశమున నివసించుచున్నారే వారి దేవతలను సేవి మీరు మీరు కోరుకొనుడి.
అందరినీ పిలిచి అంటాడు, మీరు ఎవరిని సేవించాలనుకుంటున్నారు, మీ నిర్ణయాలేంటి, మీ ఉద్దేశాలేంటి, మీ మనసులో ఈ దేనికి ప్రాధాన్యతలు ఇచ్చారు అంటున్నాడు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో నువ్వెవరికి ప్రాధాన్యత ఇచ్చావు, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నావు అని అడుగుతున్నాడు. డబ్బులు ఆరాధించాలనుకుంటున్నావా, నీ పని పాటల్లా, నీ జీవితంలో నీకున్న ఉద్దేశాలను నువ్వు ఆరాధించుకుంటున్నావా, నిన్ను నీవు ఆరాధించుకుంటున్నావా, నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తున్నావా, నువ్వు సమయం ఎవరికి ఇస్తున్నావు, నీ ఆలోచనలు ఎవరికి చోటిచ్చావు, నీ తీర్మానాలు ఏంటి అని దేవుడు అడుగుతున్నాడు. అంటే మనం ఉద్యోగాలు లేదా డబ్బు సంపాదన అన్నీ పెద్ద పని కాదండి. దేవుడు తర్వాతే నీకు జీవాన్ని, ఊపిరిని, సమస్తాన్ని ఇచ్చింది ఆయనే. రాత్రి నిద్రపోయి తెల్లారి లేచావంటే కారణం ఆయనే. జీవం ఊపిరి ఇచ్చేది ఆయనే, బలం ఇచ్చేది ఆయనే, జ్ఞానం ఇచ్చేది ఆయనే. సకల మార్గాలు ఆయన చేతిలో ఉన్నాయి. అన్నీ ఆయన ఆయన చేతిలో ఉంటే ఆయనకి చోటు ఇవ్వకుండా, ఆయనకి ఆయన పట్ల మన నమ్మకత్వంగా ఉండకుండా మిగిలినట్ల మీద ప్రాకులాడితే మన జీవితాలు ఆశీర్వాదం కాదండి. భక్తిహీనుల సంపాదన అంట వారికి లాభము కాదు అని దైవ గ్రంథం చెప్తుంది. లోతు గారు భక్తిపరుడని బైబిల్లో రాయబడింది, కానీ ఆయన సంపాదనకి మిగలలేదు, కాలిపోయింది. అలా ఆవిడైతే ఆవిడే కాలిపోయింది, ఆవిడ సంపాదన పోయింది. కాబట్టి భక్తిహీనుల సంపాదన వారికి లాభం కాదు. భక్తిపరుడుగా ఉండి సంపాదన ఉంటే అది ఆనందం అండి. కాబట్టి ఒకవేళ మనం సంపాదన సంపాదించి ఒకవేళ భక్తి లేకపోతే అది మనకు ఉపయోగం ఉండదు. దానివల్ల మనం సం సంతృప్తిగా లేదా మేలు అనుభవించలేం. చాలా దురదృష్టకరమైన పరిస్థితి. కాబట్టి ముందు దేవుడి పట్ల నిర్ణయాలు తీసుకోవాలి. అందుకనే ఇక్కడ యెహోషువ గారు అందరినీ పిలిచాడు, ఎన్నుకోండి, బుద్ధిపూర్వకంగా మీరు ఆలోచించుకోండి, నిర్ణయాలు తీసుకోండి. మీరు ఎటువైపు వెళ్తారు? మీరు జీవం గల దేవుడిని ఆరాధిస్తారా, లేదంటే మీరు ఇగో పలానా పలానా దేవతలు పలానా పలానా దేవతలు ఎవరిని సేవించాలనుకుంటున్నారో నిర్ణయాన్ని తీసుకోండి అని అతను ఎందుకు ఇలా పబ్లిక్లో మీటింగ్ పెట్టి చెప్తున్నాడు అని మనం గమనిస్తే, అతను ఆల్రెడీ తీర్మానం తీసుకున్నాడు. అతను ఆల్రెడీ తన కుటుంబంతో పాటు నిర్ణయం తీసుకున్నాడు.
ఆ నిర్ణయాన్ని చెప్పడం కొరకే తప్ప వాళ్ళ ఇతర దేవతల్ని వాళ్ళ స్టేట్మెంట్లు తీసుకుందామని కాదు. కాబట్టి ఒక నాయకుడిగా తన కుటుంబానికి కాదు ప్రజలందరికీ నాయకుడిగా ఉన్న యెహోషువ గారు తన యొక్క నిర్ణయాన్ని, తన ఉద్దేశాన్ని, తన తీర్మానాన్ని అందరికీ చెప్పడం కొరకు ఆయన ముందు నిలబడిన వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. బహిరంగంగా ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, మీరు ఎవరికి సేవించాలనుకుంటున్నారు, అసలు ఏంటి మీ ఉద్దేశం ఏంటి? మీరు గమనించండి, బైబిల్లో భక్తులు ఇలా ప్రశ్నలు వాళ్ళు అడిగారండి. ఏలియా కూడా ఎన్నాళ్ళు మీరు రెండే వైపులు తలంపులతో, ఇతని దేవుడా వీళ్ళు దేవుడా, ఏంటి ఎన్నాళ్ళు మీరు ఇలా కొట్టు చేస్తారా రండి అని చెప్పి వారందరినీ పిలిచి నిజమైన దేవుడు ఎవరు, ఆ దేవుడు ఎంత గొప్పవాడో మీకు చూపిస్తాను అని మొదటి రాజులు గ్రంథంలో పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆ సందర్భాలన్నీ ఉంటాయి. కాబట్టి ఎప్పటికైనా మన జీవితాల్లో దేవుడి పట్ల, దేవుడి యొక్క చిత్తం పట్ల మన భక్తిగా జీవించాలి. దేవుడి సన్నిధిలో, ఆయన సేవలో, ఆయన మహిమ కొరకు జీవించాలి. అందుకొరకు ఈ లోకంలో పుట్టామని మనకు తెలుసు. అయినప్పటికీ కూడా లోకపు మాయ మనల్ని కమ్మేస్తుంది, లోకపు మూర్ఖత్వం మనల్ని కమ్మేస్తుంది, లోకంలో ఉన్న దుష్టత్వం మన హృదయాన్ని కబలిస్తుంది. ఆ ఇలాగే చెప్తుంటారు చర్చిలో ఇదే పని ఇంకా అన్నట్టుగా. కాబట్టి మన జీవితాలు అంటాడు ఆయన, మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నారు అన్నాడు. ఒక భక్తులు అంటాడు, నిన్ను నా ఇంటి వారు, మీరు ఎలా పోతారో పోండి, నిన్ను నా ఇంటి వారు యెహోవానే సేవించుదాం, మనల్ని కాపాడిన, రక్షించి విడిపించిన ఆ దేవుణ్ణే మేము ఆరాధిస్తాం అని చెప్తున్నారు. కొలొస్సయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనం చదువుతాం. గొప్ప కోరికలు ఉండడం తప్పు కాదు. ఆ ఉన్న కోరికలు కార్యరూపం దాల్చాలి అంటే దానికి తగిన త్యాగం, దానికి తగిన నిర్ణయాలు, దానికి తగిన కార్యరూపం దాల్చాలి అని దేవుడు కోరుకుంటాడు. కాబట్టి దేవుడి పట్ల, దేవుడి యొక్క చిత్తం పట్ల భక్తి జీవితంలో మనకు ఎన్నో కోరికలు ఉంటాయి. ఏంటి మీకు ఒక విషయాన్ని చెప్తాను, ఎవరు భక్తిహీనులు కాదండి, ప్రతి ఒక్కరిలో భక్తి ఉంటుంది. కాలం నిర్ణయిస్తుంది మనం తీసుకున్న నిర్ణయం మంచిదా రాంగా, లేదా దేవుడి యొక్క వాక్యం మీద ఆధారపడ్డామా లేదా, నిజంగా దేవుడి మీద ఆధారపడి మనం వెళ్తున్నాం లేదా. కాబట్టి మనం గమనించినప్పుడు అందరికీ సంఘంలో ప్రతి ఒక్కరిలో కూడా భక్తి ఉంటుందండి. కానీ మంచి తీర్మానాలు తీసుకోలేరు, నిర్ణయాలు తీసుకోలేరు, తీసుకున్న నిర్ణయాలు కట్టుబడి ఉండలేరు. దేవుడు అంటున్నాడు, భక్తి జీవితంలో నువ్వు నిర్ణయాలు తీసుకోవాలి, తీర్మానాలు తీసుకోవాలి. దావీదు తీసుకోవడం తొద వరకు నిలిచి నిత్య నిర్ణయం అని. అదే కీర్తనలోనే ఉంటుంది, నీ సన్నిధి నేను మానను, నీ సన్నిధి నేను రాకుండా ఆగిపోను, ఇది తొద వరకు నిలిచి నిర్ణయం అని కూడా ఆయన మాట్లాడతాడు. ఇక్కడ అంటాడు, నీ వాక్యానికి లోబడేటట్టుగా నా హృదయాన్ని లోపరుచుకున్నాను. ఇంకొక ఆయన అంటున్నాడు యెహోషువ గారు, మేము జీవం గల యెహోవాను తప్ప ఇంకెవ్వరిని ఆరాధించము, నేను నా కుటుంబం యెహోవాను సేవించదుము, మీ నిర్ణయాలంటే మీరు ఆలోచించుకోండి అని చెప్తున్నట్టుగా చూస్తున్నాం. అందుకని కొలసి మొదటి మూడో అధ్యాయం మొదటి వచనం చదువుదాం. మీరు క్రీస్తు కూడా లేపబడిన వారైతే పైన వాటినే వెతకండి.
లేపబడిన వారై పైనున్న వాటినే వెదుకుడి. అక్కడ క్రీస్తు
మనం గమనించినట్లయితే మనుషుల అవసరాల కొలది ఆత్మ ఆధ్యాత్మిక జీవితాన్ని పాటించేది కాదు క్రైస్తవ్యం. భౌతికపరమైన అవసరాల కొరకు దేవుని వెంబడించే పద్ధతులు బైబిల్లో లేవు. లోకంలో ఉండొచ్చు, ఆపదలు మొక్కులు వాడు ఆపద తీరిస్తే మొక్కుబడి చేసుకోడు, అది లోకం. దైవ గ్రంథం అలాంటి చోటేం లేదు. అందుకని అంటున్నాడు, మీరు క్రీస్తునందు నిజంగా లేపబడిన వారైతే పైన వాటిని వెతకండి. పైన ఆ దేవుడు ఉన్నాడు, మన కొరకు ప్రాణం పెట్టిన క్రీస్తున్నాడు. కాబట్టి చిన్న చిన్న అవసరాల కొరకు మీరు ఆలోచించక్కర్లేదు. మీరు అడగక మునిపే మీకు అక్కరగొన్నవేవో ఆయనకు తెలుసు అన్నాడు. కాబట్టి అక్కర్ల గురించి మనం అడగక్కర్లేదు అలా ఆయన మాట్లాడుతున్నాడు. చిన్న చిన్న వాటిని మీరు అడగక్కర్లేదు. భూమి మీద మీ తండ్రి రొట్టెడితే రాయవడు కదా, చెడ్డవాడై ఉన్న మీ తండ్రి అని మాట్లాడుతున్నాడు బైబిల్లో. కాబట్టి దేవుడు మన సకల అవసరాలు తీర్చేవాడుగా ఉన్నాడు. క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా మనం దేవుణ్ణి వెతికేవారుగా ఉండాలి. ఆయన రాజ్యాన్ని, ఆ నీతిని మొదట వెతకుడి, అప్పుడు మీకు అవన్నీ అనుగ్రహించబడను. దేవుడు మాట ఇచ్చాడు, ఇచ్చిన మాట ఆయన తప్పడం. కానీ మనమే ఏమవుతున్నామో ఆలోచించుకోండి అంటాడు. మీరు క్రీస్తునందు లేపబడిన వారైతే పైన వాటిని ఏంది వెతకండి. అక్కడ క్రీస్తు దేవుడి కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు.
దేవుని కుడి పార్శ్వమున కూర్చుని పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మనస్సు పెట్టుకొనకుడి.
పైన వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకడి.
ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తు కూడా. మనం గమనించినట్లయితే మన జీవితాలు దేవుడికి క్రీస్తుకి సంబంధించినవి. ఆ విషయాల మీద మీరు మనసు పెట్టండి. ఆధ్యాత్మికమైన విషయాల మీద, దేవుడు వెల్లడిపరిచిన సత్యాల మీద, క్రీస్తు మన కొరకు ఇచ్చిన దీవెనల మీద అంటాడు. నిజంగానే క్రీస్తు యేసునందు మనకి పరలోక సంబంధం, ఆత్మ సంబంధం ప్రతి ఆశీర్వాదం ఇచ్చేసాడు దేవుడు, అనుగ్రహించేశాడు అనే వచనాన్ని కూడా మనకి కొలసీలో మనం చూడగలం. కాబట్టి మన ఆలోచనలు, మన కోరికలు, మన శక్తి మేరకు వీటిని మనం వెతకాలి అని దేవుడు కోరుకుంటాడు. ఏమిటిని? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో సంపూర్ణంగా దీవించాడు. ఆ క్రైస్ క్రైస్తవ జీవితంలో వాటిని మనం స్వతంత్రించుకోవాలని, ఈ జీవితంలో శాంతి, ఆనందం, విశ్వాసం, నిశ్చయత, ప్రభావం, పవిత్రత, అభివృద్ధి ఉండాలి అంటే ఇదొకటే మనకు మార్గం. కాబట్టి మన జీవితాల్లో ఇవన్నీ మనం సంపాదించుకోవాలంటే దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదాలని, దేవుడు మనకు అనుగ్రహించిన దీవెనలను మనం స్వతంత్రించుకోవాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి క్రీస్తునందు లేపబడిన వారైతే అంటే అర్థం ఏంటి? నిజంగానే మీరు విశ్వాసులైతే, నిజంగానే మీరు విశ్వాసులుగా క్రీస్తు ప్రతినిధులుగా ఈ లోకంలో ఉంటే, మీరు నిజంగా క్రీస్తునందు పాతి పెట్టబడి తిరిగి లేపబడిన వారైతే అంటున్నాడు. కాబట్టి మనం నిజంగా తిరిగి లేస్తే యేసు ప్రభుని, యేసు ప్రభు మనకు అనుగ్రహించిన ఆశీర్వాదాలని, యేసు ప్రభు మనకిచ్చే దీవెనలను, ఆయన మనకు అనుగ్రహించే శాంతి, సమాధానం, ఆనందం, పవిత్రత అనుభవించేవారుగా, అభివృద్ధి పొందేవారుగా మన జీవితాల్లో మనం ముందుకు వెళ్తాం అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి క్రీస్తునందు లేపబడిన వారైతే మీరు పైన వాటి వెందే మీరు వెతకండి, పైన పరలోకపు తండ్రి ఉన్నాడు, యేసుక్రీస్తున్నాడు అని వాక్యం చెప్తుంది. యెషయా గ్రంథం ఆరాధ్యాయము ఎనిమిదో వచనం చదువుదాం. అప్పుడు నేను ఎవరిని పంపెదను?
నేను ఎవరిని పంపెదను? మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా అంతటి నేను చిత్తగించుము,
మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీగా నేను వింటిని. అంతటి నేను, మీరు గమనించండి, ఈ లోకములో జరగవలసిన దేవుడి పని ఎంతో ఉంది. దేవుడు హృదయపూర్వకంగా ఆ సేవను, ఆ కార్యక్రమాలు జరిగించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ లోకంలో పాపం పెట్టరేగిపోతుంది, దోషాలు పెరిగిపోతున్నాయి. వాటన్నిటినీ కూడా దేవుడు కృపచేత నిర్వీర్యం చేయాలని, అదంతా నాశనం చేయాలి దేవుడి కోరిక. ఆ పాపాన్ని, ఆ యొక్క దుర్మార్గతలను తగ్గించాలి అని దేవుడు కోరిక. అందుకనే దేవుడు పరలోకం నుండి చూస్తూ అంటున్నాడు, ఇగో ఈ లోకంలో ఎవడు నా కోసం వెళ్తాడు అంటాడు, నా కోసం అంటాడు. కాబట్టి దేవుడి కోసం, దేవుడి చిత్తాన్ని జరిగించడం కోసం ఎవరున్నారు అని ఆయన చూస్తున్నాడట చూస్తున్నాడట. అప్పుడు ఈయన అన్నాడట, చిత్తగించము, నేనున్నాను, నన్ను పంపమనగా అంటున్నాడు, నేనున్నాను నన్ను పంపు అంటున్నాడు.
నేనున్నాను, నన్ను పంపుమన.
అపోస్తల కార్యాలు ఇరవై రెండు అధ్యాయం పదవ వచనాన్ని కూడా మనం చదివితే అక్కడ పౌలు గారు అంటున్నారు, అన్నాడు నేనేం చేయాలి అంటాడు. నువ్వేం చేయాలో నేను చెప్తాను, పలానా చోటకెళ్ళు అని యేసు ప్రభు చెప్పినట్టుగా మనం చూడగలం. ఇరవై రెండు పది.
అప్పుడు నేను ప్రభువా, నేనేమి చేయవలెను అడుగుగా ప్రభువు నీవు లేచి దమస్కులోనికి వెళ్ళు, అక్కడ నీవు చేయుటకు నియమింపబడినవన్నీ నీకు చెప్పబడునని నాతో అనెను.
అప్పుడు నేను, ప్రభా నేనేమి చేయవలనని అడుగ్గా ప్రభు నీవు లేచి దమస్కులోనికి వెళ్ళు, అక్కడ నీవు చేయుటకు నియమించబడినవన్నీ నీకు చెప్పబడినని నాతో అన్నాడు. కాబట్టి మనం గమనిస్తే నేనేం చేయాలి అని అడుగుతున్నాడు సౌలు గారు. నిజంగా ఈరోజు దేవుడి యొక్క సేవ, దేవుడి యొక్క చిత్తం ఈ లోకంలో చాలా ఉంది. దాన్ని జరిగించడానికి నమ్మకమైన బిడ్డలు కావాలి. నిజంగా దేవుడు సేవ అంటే వాక్యం చెప్పడం ఒకటే కాదు. దైవ గ్రంథంలో మనకి రాయబడిన భక్తులు, పరిశుద్ధులు పలు పలు రకాలుగా దేవుడి యొక్క చిత్తాన్ని జరిగించారు. యోసేపు పాత నిబంధనలో మనం గమనించినట్లయితే ఆయన పాస్టర్ గారు కాదు, కానీ ప్రపంచాన్ని కాపాడడంలో కీలక పాత్రను పోషించాడు. ఒక ప్రధానమంత్రిగా ఉండి, ఆలోచనకర్తగా ఉండి, పవిత్రంగా ఉండి దేవుడు ప్రజలందరికీ అన్నం పెట్టిన వాడుగా మనకి కనబడతాడు. దానియేలు గారు మరి యాజకుడు కాదు, కానీ ఆయన కూడా ఒక పరిశుద్ధమైన నాయకుడిగా మనకి దానియేలు గారు దైవ గ్రంథంలో కనబడతారు. ఇక్కడ దైవ గ్రంథంలో మనం గమనించినప్పుడు దేవుడి సేవ ఈ లోకంలో అనంతంగా ఉంది. దాన్ని చేయడానికి అని అంటాడు, ఎవడు నా కొరకు కదిలేవాడిగా ఉన్నాడు, ఎవడు నా మాట వినేవాడిగా ఉన్నాడు, నేను ఏదైనా పని జరిగించుకోవాలి భూమి మీద అంటే నాకెవడు సాధనంగా ఉంటాడు అన్నప్పుడు యెషయా గారు అంటున్నాడు, నేనున్నాను, నన్ను పంపు అన్నాడు. కాబట్టి యెషయా గారి సేవ భాగంలో దేవుడు ప్రజలకు దేవుడి యొక్క వాక్యాన్ని ప్రకటించడం ఒక పని అయ్యి ఉంది, ఒక చిన్న భాగం అంతే, అదే దేవుడి సేవ కాదు. కాబట్టి మనం గమనించినట్లయితే దేవుడి యొక్క పనిముట్టుగా ఉండడానికి, అతడు ప్రజలకు సత్యాన్ని చెప్పడానికి, దేవుడి తీర్పును బయలుపరిచి అది వారికి అందించడానికి, ప్రజలందరి పశ్చాత్తాపానికి, వారి హృదయాలు సత్యం వైపు తిరగడానికి, స్వీకరించడానికి, ప్రజలకు ఇష్టం లేకపోయినప్పటికి కూడా ప్రజల్ని తిప్పడం కొరకు బండబారిపోయిన వారి హృదయాలని మరి మెత్తనపరచడానికి దేవుడు ఎన్నుకున్న సాధనంగా యెహోషువ గారు ఆ రోజు అంటున్నారు. యెషయా గారు అంటున్నారు, నేనున్నాను అంటున్నాడు, నేను వెళ్తాను అంటున్నాడు. ఈరోజు దేవుడి పట్ల నిర్ణయాలు నిజంగానే దేవుడి సన్నిధిలో నేను పాట పాడుతాను, దేవుడి సన్నిధిలో నేను సేవలో భాగమై ఉంటాను, దేవుడి కొరకు నేను మాట్లాడుతాను, దేవుడి గురించి నేను వాక్యాన్ని చెబుతాను, సువార్త ప్రకటిస్తాను, దేవుడి యొక్క సన్నిధిలో నమ్మకంగా ఉంటాను, దేవుడి యొక్క చిత్తాన్ని జరిగిస్తాను అనే తీర్మానాలు ఎవరు తీసుకుంటున్నారండి? నిజంగానే యెషయా గారు అంటున్నాడు, నేను నన్ను పంపు అంటున్నాడు. ఎనిమిది తొమ్మిది వచనాలు ఉన్నాయి కదా, ఈ వచనాలనే మనకి మత్తయి సువార్త పదమూ పదమూడు అధ్యాయంలో కనబడుతుంది. అపోస్తలుల కార్యాలు ఇరవై ఎనిమిది అధ్యాయంలో కూడా ఇవే మాటలు ఎత్తి చెప్పి వారికి బోధించినట్టుగా ఉంటుంది. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పదకొండు ఇరవై ఐదులో కూడా ఇదే మాట, ఎవరైతే దేవుడి యొక్క వాక్యానికి లోబడరో వారితో ఇవే మాటలు అని చెప్తున్నాడు. మీ హృదయాలు బండబారిపోయాయి, మీ చెవులు మందమైపోయి అని చెప్తుంటాడు. కాబట్టి యెషయా గారికి దేవుడు చెప్తున్నాడు, ఈ హృదయులు, ఈ యొక్క జనులు చాలా భయంకరంగా ఉన్నారు, వారి జీవితాల్లో మార్పు లేదు, వారు చాలా మొండివారుగా ఉన్నారు, అయినప్పటికి కూడా నీ వెళ్ళు, నా తీర్పులు చెప్పు అని చెప్పి. యెషయా గారికి నిజంగానే కఠినమైన పరీక్ష. వాళ్ళు మారిన మూర్ఖులు అని దేవుడే చెప్పేస్తున్నాడు. దేవుడే వారి హృదయాలు బండబారిపోయని చెప్తున్నాడు. దేవుడు చెప్తున్నాడు ఆలోచించండి ఎంత దారుణంగా ఉందో ప్రజల మనసు. అయినప్పటికి కూడా నేను చెప్పాను, నువ్వు వెళ్ళి చెప్పు అంటాడు. నిజంగానే మారరు అని తెలిసి కూడా, మారని కఠిన హృదయంలో తెలిసి కూడా అయినా వాళ్ళకి వెళ్ళి ప్రకటిస్తున్నాడు అంటే దేవుడి యొక్క వాక్యానికి లోబడ్డాడు. కాబట్టి యెషయా గారు నేనున్నాను అంటాడు. యెహోషువ గారు నిన్ను ఆరాధిస్తాను, నిన్ను తప్ప ఇంకెవరిని ఆరాధించను అని నిర్ణయం తీసుకున్నాడు. దావీదు గారు అంటున్నారు, నేను దేవుడి యొక్క వాక్యానికి లోబడతాను, అలా నా హృదయాన్ని నేను లోపరుచుకున్నాను అంటాడు. కాబట్టి ఈరోజు దేవుడి యొక్క సన్నిధిలో మనకి చాలా ఆశలు ఉన్నాయి దేవుడి పట్ల. దేవుడి పట్ల తృష్ణ కలిగిన హృదయం ఉంది. అలా ఉన్న కోరిక అక్కడితో ఉండిపోతే అది కార్యరూపం దాల్చదు. దానికి నిర్ణయాలు తీసుకోవాలి, తీర్మానాలు తీసుకోవాలి. కాబట్టి దేవుడి కొరకు తీర్మానాలు తీసుకునేవారిగా మన జీవితాల్లో మనం ముందుకు వెళ్దాం. అలాంటి తీర్మానాలు మీ జీవితంలో నా జీవితంలో తీసుకుని వాటి కట్టుబడి ఉండాలంటే ఏం చేయాలో మళ్ళా రేపు మనం దేవుని యొక్క వాక్యం నుంచి గమనిద్దాం. దేవునికి స్తోత్రాలు. దేవుడి కొరకు తీర్మానం తీసుకుని ముందుకు సాగిపోదాం.